అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం పైన ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. మరి ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా ఇప్పటికే తొలి విడత సిలిండర్ పంపిణీని పూర్తి చేసి, రెండో విడత సిలిండర్ పంపిణీని పూర్తి చేసి ఆగస్టు ఒకటో తారీఖు నుంచి మూడో సిలిండర్ పంపిణీని ప్రారంభించినటువంటి ఏపీ ప్రభుత్వం తాజాగా ఈ మూడవ సిలిండర్ను ఇలా బుక్ చేసుకుంటే కేవలం ఇరవై నాలుగు గంటల్లోనే సబ్సిడీ డబ్బులను జమ చేస్తామని, అలాగే మనకు ఈ సబ్సిడీ సిలిండర్కు సంబంధించి మనకు ఇక వీరికి కూడా ఉచితంగా సిలిండర్లు ఇస్తామని, దాదాపు ఇరవై మూడు వేల తొమ్మిది వందల పన్నెండు మందికి ఈ యొక్క సిలిండర్ల ద్వారా లబ్ధి జరుగుతుందని, ఇప్పటి వరకు వీరికి సిలిండర్లే పంపిణీ చేయలేదు. మరి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ఈ ఉచిత సిలిండర్ల పంపిణీ వీరికి కూడా దాదాపు అంటే ఇరవై నాలుగు వేల మందికి లబ్ధి చేకూరబోతోంది. మరి ఎవరికి ఇస్తారు ఇప్పుడు మళ్ళీ కూడా ఉచిత సిలిండర్లు? అలాగే ఇంకా ఈ మూడవ సబ్సిడీ సిలిండర్కి సంబంధించిన డబ్బులు పడినటువంటి వారు ఏం చేయాలి? ఇక ఇంకా సిలిండరే బుక్ చేసుకుని వారు ఎలా బుక్ చేసుకుంటే మనకు ఈ ఉచిత సిలిండర్కి సంబంధించినటువంటి డబ్బులు, అంటే సిలిండర్ ఒక్కొక్క ధర ఒక్కొక్క ఏరియాలో ఒక్కో విధంగా ఉంటుంది, అంటే కొంచెం రూపాయల్లో తేడా ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ఆ సబ్సిడీ డబ్బులు ఎలా జమ అవుతాయి, ఎలా బుక్ చేసుకుంటే ఎట్లా జమ అవుతాయి అనే వివరాలన్నీ కూడా మీకు కంప్లీట్గా ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. ఎందుకంటే ఈ ఉచిత సిలిండర్ల పథకం ద్వారా ఇప్పటికీ కూడా రెండో సిలిండర్ డబ్బులు పడినటువంటి వారు ఇంకా చాలామంది ఉన్నారు. మొన్న ఒక వీడియో చేస్తే ఆ వీడియో కింద ఎక్కువ కామెంట్స్ వచ్చాయి. మరి వాటికి ఏం చేస్తే డబ్బులు పడతాయనేది తెలియజేస్తాను. అలాగే కొత్తగా ఒక ఇరవై నాలుగు వేల మందికి సిలిండర్లు అయితే ఇవ్వబోతున్నారు. ఎవరికి ఇస్తున్నారు ఏంటనేది కూడా మనం ఈ వీడియోలో అయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి వీడియోని. అలాగే వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కిన నొక్కిన వెంటనే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి ఈ వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు నేరుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. ఇక వివరాలు కనుక చూస్తే ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా ఉచిత సిలిండర్ను పొందనటువంటి ఇరవై నాలుగు వేల మందికి దీపం టూ పథకం కింద ఉచిత సిలిండర్ను పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. మరి దీంతో పాటుగా ఇప్పటికే మనకు ఉచిత సిలిండర్ల పథకంలో భాగంగా ఒకటో సిలిండర్ తీసుకుని సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారికి, అలాగే రెండో సిలిండర్ సబ్సిడీ పొంద పొందని వారికి, అలాగే ఇప్పుడు మూడో సిలిండర్ బుక్ చేసుకున్న సబ్సిడీ డబ్బులు పడినటువంటి వారికి ఒకేసారి ఈ సంవత్సరానికి సంబంధించిన ఈ మూడు సిలిండర్ల సబ్సిడీ డబ్బులను కూడా జమ చేయబోతున్నట్లు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ప్రారంభమవుతు ప్రారంభమయ్యి చాలామందికి సబ్సిడీ డబ్బులు పడకపోవడంతో లబ్ధిదారులంతా కూడా సచివాలయాల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ కూడా తిరగడం జరిగింది. అయినా కానీ మరి సమస్య అనేది పరిష్కారం కాలేదు. మరి ఎందుకు ఈ డబ్బులు పడవని చూస్తే ముఖ్యంగా మీకు ఈకేవైసీ అనేది లేకపోవడం ప్రధాన కారణం. రెండో చూసుకుంటే ఈకేవైసీతో పాటు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడం, ఇట్లా కొన్ని కారణాలు అయితే ఉంటాయన్నమాట. ఈ కారణాల వల్ల మీరు ఈ యొక్క డబ్బులు పొందేటువంటి అవకాశం అయితే ఉండదు తప్ప వేరే ఏ కారణాల వల్ల కూడా మీకు డబ్బులు పడకుండా ఉండదు. లేదా ఆరు దశల ధృవీకరణ, ఇది చాలా ఇంపార్టెంట్. చాలా పథకాలకు ఈ యొక్క ఆరు దశల ధృవీకరణ ప్రభుత్వం పరిగణలోకి తీసుకుని మనకు ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఇవ్వడం లేదనమాట. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ కూడా లేకుండా మీరు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పకుండా ఎవరైతే ఈ మూడవ సిలిండర్ను బుక్ చేసుకునే కంటే ముందే మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఈకేవైసీ ఉందా లేదా సిలిండర్కి సంబంధించి అని చెప్పి చెక్ చేసుకోండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు సిలిండర్ అనేది బుక్ చేసుకోండి. ముఖ్యంగా ఈకేవైసీ అనేది ఎక్కడ చేసుకోవాలంటే మీరు గ్యాస్ ఆఫీస్కి వెళ్తే అక్కడ ఈకేవైసీ అనేది పూర్తి చేస్తారు. ఎన్పిసిఐ లింక్ ఎక్కడ మ్యాపింగ్ చేసుకోవాలంటే మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళొచ్చు, లేదా బ్యాంకుకు వెళ్ళి కూడా మీకున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇట్లా రెండు విధాలుగా కూడా మీరు ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవచ్చు. ఇట్లా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ సిలిండర్ను బుక్ చేసుకునే ముందు ఇది కనుక మీరు చెక్ చేసుకుని ఈ సబ్సిడీ సిలిండర్ కనుక బుక్ చేసుకుంటే మూడో సిలిండర్ను వెంటనే కూడా మీకు డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి మహిళ కూడా ఎవరైతే గ్యాస్ కనెక్షన్ కలిగి ఈ మూడో సిలిండర్కు నవంబర్ వరకు కూడా టైం ఉంది, August, September, October, November, November ముప్పై తారీఖు లోపు కూడా మీరు బుక్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి నవంబర్ ముప్పై లోపు మీరు బుక్ చేసుకునే టైం లోపు ఖచ్చితంగా మీరు లబ్ధి పొందాలి అనుకుంటే నేను చెప్పినట్లుగా ముందుగా ఈకేవైసీ తనిఖీ చేసుకోండి, ఆరు దశల ధృవీకరణ చూసుకోండి, అన్నీ కూడా ఎలిజిబిలిటీలో సాటిస్ఫైడ్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఉండకూడదు, నాలుగు వందల నాలుగు చక్రాల వాహనం ఉండకూడదు, భూమి ఎక్కువగా ఉండకూడదు, ప్రభుత్వ ఉద్యోగం ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండకూడదు, పట్టణాల్లో వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ ఉండకూడదు. ఇట్లా ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఇవేవి లేవు అనుకుంటే మీకు ఖచ్చితంగా ఈ పథకం ద్వారా ప్రభుత్వం డబ్బులు అయితే వేస్తుంది. ఇవన్నీ కూడా క్లియర్ చేసుకుని అలాగే ఈకేవైసీ చేసుకుని బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసుకుని మీరు అప్పుడు సిలిండర్ బుక్ చేసుకోండి. మీరు సిలిండర్ బుక్ చేసుకున్నటువంటి ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఎంత పెట్టి మీరు వెయ్యి రూపాయలు పెట్టి సిలిండర్ తీసుకున్నా, తొమ్మిది వందలు పెట్టి సిలిండర్ తీసుకున్నా ఆ డబ్బులు అనేది ప్రభుత్వం తరపున వచ్చేస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎనిమిది వందల డెబ్బై రూపాయల వరకు వస్తున్నాయి, కేంద్ర ప్రభుత్వం తరపున ఒక యాభై రూపాయలు వస్తున్నాయి. మొత్తం కూడా తొమ్మిది వందల ఇరవై రూపాయల వరకు కూడా మీకు సబ్సిడీ రూపంలో మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి నేరుగా జమ అయిపోతుంది. ఇవన్నీ క్లియర్ చేసుకుంటే మరి ఇది గుర్తుపెట్టుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పుడు తాజాగా మనకు ఈ దీపం టూ పథకం కింద ఇప్పటి వరకు కూడా ఈ సిలిండర్ పొందినటువంటి ఎవరైతే మనకు గిరిజనులు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. దీపం టూ పథకం కింద పద్నాలుగు పద్నాలుగు పాయింట్ రెండు కిలోల గృహ వినియోగ ఎల్పిజి సిలిండర్లు అందించాలని చెప్పి నిర్ణయించింది. దీని ద్వారా పదహారు జిల్లాల్లోని ఇరవై మూడు వేల తొమ్మిది వందల పన్నెండు మంది గిరిజన కుటుంబాలకు లబ్ధి చేకూరుతుంది. మరి సపరేట్గా వీరి కోసం ప్రభుత్వం ఐదు పాయింట్ ఐదు నాలుగు కోట్ల రూపాయలనైతే ఖర్చు చేయబోతున్నట్లు కూడా ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పటి వరకు కూడా గిరిజన ప్రాంతాల్లో కేవలం ఆల్రెడీ వాళ్ళకు కూడా సిలిండర్లు ఉంటాయి కదా, మళ్ళీ వీళ్ళు కొత్తగా ఇచ్చేది ఏంటని మీరు అనుకోవచ్చు. అక్కడ గిరిజన ప్రాంతాల్లోని కుటుంబాలు సాధారణంగా ఐదు కిలోల ఎల్పిజి సిలిండర్లు మాత్రమే వాడుతున్నారు. దీనివల్ల వారికి దీపం పథకం కింద ఈ ఉచిత సిలిండర్ల పథకం ప్రయోజనం అయితే వారికి ఇప్పటి వరకు కూడా రాలేదని చెప్పేసి ప్రభుత్వం గుర్తించి, అందుకే వారికి మనం ఏదైతే పెద్ద సిలిండర్ వాడుతున్నామో పద్నాలుగు కిలోల సిలిండరు, ఆ పద్నాలుగు కిలోల సిలిండర్ పెద్ద సిలిండర్ ఇవ్వాలని చెప్పేసి మొన్న ఏపీ కేబినెట్ అయితే నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పటికే గ్యాస్ సంస్థలతో పాటు మనకు కలెక్టర్లు, సంయుక్త కలెక్టర్లకు గిరిజనులకు పద్నాలుగు కిలోల సిలిండర్ను పంపిణీ చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపం టూ పథకం కింద అమలు చేస్తుంది కాబట్టి ఈ ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లను ఉచితంగా అందిస్తుంది. మరి ఈ మేరకు లబ్ధిదారుల Aadhaar, ration card, gas connection ఆధారంగా రాయితీ వర్తిస్తుంది. ఈ మూడు ఖచ్చితంగా ఉండాల్సిందే. గ్యాస్ కనెక్షన్ కుటుంబంలో ఎవరి పేరు ఉందో ఆ వ్యక్తి పేరు ఖచ్చితంగా రేషన్ కార్డులో ఉండాలి. అప్పుడే మనకు ఈ యొక్క రాయితీ డబ్బులు అనేది వస్తుందన్నమాట. భర్త పేరుతో గ్యాస్ కనెక్షన్, భార్య పేరుతో రేషన్ కార్డు ఉన్నా కూడా పర్వాలేదు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇద్దరు కూడా ఒకే కార్డులో ఉంటారు కాబట్టి వారు పథకానికి అర్హులే. రేషన్ కార్డులో పేర్లతో గ్యాస్ కనెక్షన్లో ఒకటి ఉంటే కనుక పేరైతే పేర్లు కనుక అట్లుంటే, అంటే గ్యాస్ కనెక్షన్ ఒకరి పేరుతో రేషన్ కార్డులో వేరొకరి పేరు ఉంటే కనుక మనకు ఈ యొక్క పథకం వర్తించదు అని చెప్పేసి, అంటే ఈ డబ్బులు రావని చెప్పేసి మనకు ప్రభుత్వం అయితే చెబుతుంది. ఖచ్చితంగా నేను చెప్పినట్లుగా ఈకేవైసీ అనేది చేసుకోవాలి. మరి ఉచిత గ్యాస్ సిలిండర్లను ఆన్లైన్ డీలర్ దగ్గర బుక్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ముందుగా గ్యాస్ సిలిండర్కు డబ్బులు చెల్లిస్తే ఆ తర్వాత ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల్లోనే మన అకౌంట్లోకి ఒక డబ్బులు అనేది జమ చేస్తుంది. అయితే ప్రభుత్వం లబ్ధిదారులకు ముందు ఎలాంటి డబ్బులు చెల్లించకుండా నేరుగా మనం డబ్బులు పెట్టి సిలిండర్ తీసుకునేలా ప్లాన్ చేస్తుంది. ఒకవేళ మనకి ఏదైనా సమస్యలు ఉంటే ఒకటి తొమ్మిది ఆరు ఏడుకు ఫోన్ చేసి కూడా మనము కంప్లైంట్ అనేది ఇవ్వచ్చు. లేకపోతే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి కూడా మనం కంప్లైంట్ చేయొచ్చు. అర్థమైంది అనుకుంటాను. మొత్తానికి ఈ మూడో సిలిండర్ నేను చెప్పినట్లు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా, ఈ ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా, అలాగే రేషన్ కార్డు ఉందా లేదా, ఆధార్ కార్డు ఉందా లేదా, గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరు ముందు ఉంది, ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసుకుని బుక్ చేసుకుని ఇరవై నాలుగు గంటల్లోనే మీకు సబ్సిడీ డబ్బులు జమ అయిపోతాయి. దాంతోపాటుగా కొత్తగా ఇరవై నాలుగు వేల మంది పదహారు జిల్లాల్లోని ఇరవై నాలుగు వేల మంది గిరిజన కుటుంబాలకు వాళ్ళు వాడుతున్నటువంటి ఐదు కిలోల సిలిండర్ స్థానంలో పద్నాలుగు కిలోల సిలిండర్ను రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. మరి వారికి కూడా మేలు జరుగుతుంది. మరి వారికి కూడా ఉచిత సిలిండర్లను మూడు సిలిండర్లను అందిస్తారు. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు గతంలో సిలిండర్, మొదటి సిలిండర్, రెండో సిలిండర్, మూడో సిలిండర్ డబ్బులు కూడా ఒకేసారి మూడు సిలిండర్ డబ్బులు కూడా మీకు జమ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. కాబట్టి అలర్ట్గా ఉండి ఈ విధంగా బుక్ చేసుకుని నేను చెప్పినట్లు చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఈ సబ్సిడీ సిలిండర్ అనేది జమ అయిపోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను ఈ వీడియో మీకు ఉపయోగపడింది అనుకుంటున్నాను. లైక్ చేసేయండి వీడియోని, అలాగే మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకుని ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే, ప్రతి సమాచారాన్ని కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.